అధికారం ఉంది కాబట్టి ప్రతి డిపార్ట్మెంటు కూడా ఖచ్చితంగా మంత్రులకో ముఖ్యమంత్రికో వంగి వంగి సలాములు చేసుకుంటూ బతుకుతారు. ఇది మ్యాక్సిమం మనం చూస్తున్నాం. కానీ ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి అనేసి నామినేషన్ వేయబోతే దాన్ని తిరస్కరించేసి ఈరోజు ఎక్కడిది, సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ ఆత్మకూరు ఎస్ మండలం పాతర్ల పహాడ్ గ్రామంలో బీఆర్ఎస్ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన వ్యక్తి దరఖాస్తు తిరస్కరించిన ఎన్నికల సంఘం అధికారులు. అధికార పార్టీతో కుమ్మక్కై నామినేషన్ తిరస్కరించారని ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి మడ్డి వెంకన్న అనే వ్యక్తిని ఆయనతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఆరుగురు వార్డు మెంబర్ అభ్యర్థులు అక్రమంగా అరెస్ట్ చేసిరట. పోటీదారుల జాబితా నుండి బీఆర్ఎస్ అభ్యర్థి పేరును పూర్తిగా తొలగించిన ఎన్నికల సంఘం అధికారులు. ఇది కింద వీడియో చూస్తారు కదా. అయితే ఎందుకు అసలు మొత్తం అసలు ఎలక్షనే పెట్టకుండా కేవలం అందరూ కూడా ఎవరైతే సపోర్టర్స్ ఉంటారో కాంగ్రెస్ పార్టీకి సపోర్టర్స్ ఉన్న వాళ్ళకే వాళ్ళకే ఇచ్చుంటే అయిపోతుంది కదా. ఇప్పటికి ఆల్రెడీ ప్రజాస్వామ్యానికి మొత్తం తూట్లు పొడిచి చంపేసారు. మళ్ళీ వీళ్ళు విలువల గురించి మాట్లాడతారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. అక్కడ ఆయన చెప్పేది ఒకటి, రాహుల్ గాంధీ ఇక్కడ జరుగుతున్నది ఒకటి. ఈరోజు నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి. ఇవాళ ఎలక్షన్ వస్తే తనకు నచ్చిన అభ్యర్థిని ఎంచుకునే రైట్ ఈరోజు ప్రజలకు ఉంది. కానీ ఈరోజు అసలు ముక్కున వేలేసుకుంటున్నారు. ఓ నలుగురు ఐదుగురు కూర్చొని ఆ వేలం పాట పెట్టి ఈరోజు పదవులు అమ్ముకుంటూ ఎవరైనా ధైర్యంగా ముందుకొచ్చి ఈరోజు కనుక అంటే కాంగ్రెస్ పార్టీ సపోర్టర్ అన్న వ్యక్తి కనుక వ్యతిరేకంగా ఈరోజు నామినేషన్ వేయబోతే ఈరోజు నామినేషన్ తీసుకోలేని పరిస్థితిలో ఏర్పడ్డారంటే ఎందుకు అని ప్రశ్నించినందుకు ఆఖరికి అరెస్ట్ చేసేసిన పరిస్థితి ఏర్పడ్డదంటే ఏ రకంగా ఉంది ఈరోజు? ఇది ఇది శాశ్వతం కాదు కదా ప్రభుత్వము. రేపు మరి ఇంకోటి వస్తే మనం ఏం నేర్పిస్తున్నాము? రేపు మళ్ళీ మారే ప్రభుత్వానికి ఏం నేర్పిస్తున్నాం అన్న కొంచెం సోయన్న ఉండాలి కదా. ఎంత అరాచకం అంటే ఈరోజు ఊర్లల్లా అంత అరాచకం జరుగుతుంది ఈ పంచాయతీ ఎలక్షన్స్ నేపథ్యంలో.